భారత టెస్టు క్రికెట్లో నయావాల్గా గుర్తింపు పొందిన చేతేశ్వర్ పుజారా అన్ని ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించారు. నూట మూడు టెస్టుల్లో ఏడు వేలకు పైగా పరుగులు చేసి టీమిండియాకు ఎన్నో విజయాలు అందించారు. చివరి అంతర్జాతీయ మ్యాచ్ను జూన్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆడారు. ప్రస్తుతం యంగ్ ప్లేయర్లతో పోటీ మధ్య మళ్లీ జట్టులోకి వచ్చే అవకాశాలు లేవని గ్రహించిన పుజారా భావోద్వేగ నోట్లో తన క్రికెట్ ప్రయాణానికి ముగింపు పలికారు. పుజారా రిటైర్మెంట్కు మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్, సెలెక్టర్ల నిర్లక్ష్యం. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ తర్వాత పుజారాను జాతీయ జట్టులోకి తీసుకోలేదు. దేశవాళీ, కౌంటీ క్రికెట్లో అద్భుతమైన బ్యాటింగ్తో రాణించిన సెలెక్టర్లు కొత్త ఆటగాళ్లకు అవకాశాలు ఇస్తూ ఆయనను పక్కన పెట్టారు. దీంతో రాబోయే సిరీస్లలో కూడా చోటు దక్కదనే విషయం స్పష్టమైంది. నెంబర్ టూ, BCCI యంగ్ ప్లేయర్లకు ప్రాధాన్యం ఇవ్వడం. భారత క్రికెట్లో తరం మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. కోహ్లీ, రోహిత్, అశ్విన్ వంటి సీనియర్లు వైదొలగుతున్న సమయంలో జట్టులో పుజారాకు బదులుగా యువ ఆటగాళ్లకు బీసీసీఐ ప్రాధాన్యతనిచ్చింది. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ పర్యటన సహా పలు ముఖ్యమైన సిరీస్లలో పెద్దగా అనుభవం లేకపోయినా బీసీసీఐ యంగ్ ప్లేయర్ల వైపే మొగ్గుచూపింది. పుజారా తిరిగి వచ్చే అవకాశాలు పూర్తిగా తగ్గపోయాయి. Number three, age factor. ముప్పై ఏడేళ్ల వయస్సులో అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడటం కష్టమని పుజారా అర్థం చేసుకున్నారు. అన్ని మంచి విషయాలు ఒకరోజు ముగియాల్సిందే అని తన రిటైర్మెంట్ ప్రకటనలో పేర్కొనడం ఈ నిర్ణయానికి కారణమైంది. ఇకపై ఆయన క్రికెట్ విశ్లేషణ, కామెంటరీకి ఎక్కువ సమయం కేటాయించనున్నారు. పుజారా రిటైర్మెంట్తో భారత టెస్టు క్రికెట్లో ఒక శకం ముగిసింది. రాహుల్ ద్రావిడ్ తర్వాత జట్టుకు వాల్గా నిలిచిన ఆటగాడి స్థానాన్ని భర్తీ చేయడం యువ క్రికెటర్లకు పెద్ద సవాల్గా మారనుంది.